నాన్నగారి గురించి అడిగారు, అక్కడనే స్టక్ అయిపోయాను. ఇప్పుడు వీడు వచ్చాడు స్క్రీన్లో. Thank you God, మమ్మల్ని బ్లెస్ చేసిన అందరికీ చాలా thanks అండి. ఏదో స్టోరీని త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ విని ఓకే చెప్పలేదు. విమానం షూటింగ్లో ఉన్నాను అప్పుడు. నా యాక్ట్ చేస్తే యాక్ట్ చేయగానే అది అన్నీ నిజాన్ని నమ్ముతా, నిజంగా ఉండాలి ఆ పెర్ఫార్మెన్స్, లోపల ఉండి రావాలి, అలానే చేస్తాను. ఆ క్లైమాక్స్ నా కొడుకుని తీసుకుని ఆటోలో ఎయిర్పోర్ట్కి వెళ్ళా, షార్ట్ తీయగానే డైరెక్టర్ మిస్సింగ్. డైరెక్టర్ ఎక్కడ రాని చూస్తే ప్రభాకర్ సార్తో వీళ్ళతో కూర్చుని మాట్లాడుకున్నారు. అక్కడేం మాట్లాడుకున్నారు, ఇక్కడ ఎంత టెన్షన్లో ఉన్నాను నేను, నాకు హార్ట్ బీట్ అలా ఉంది. ఆ సీన్ ఎలా వీనికి ఒంట్లో బాగోలేదు, వీని తీసుకెళ్ళాలి, ఇక్కడ అక్కడ ఎలా ఉండి ఎయిర్పోర్ట్ని తెలియదు, వీని లోపల తీసి విమానంలో ఎక్కించాలి, అలానే మైండ్ కటకటకటకటని ఉండి మైండ్. అక్కడ సైడ్లో కూర్చుని మాట్లాడుకున్నారు. పిలిచాను, సార్ ఏం సార్ మాట్లాడుకున్నాను, నెక్స్ట్ స్టోరీ సార్ అలా, ఫస్ట్ ఇది కరెక్ట్గా తీద్దాం రండి అని చెప్పి తీసుకెళ్ళి, ఆ స్టోరీ నాకే వస్తుందని అనుకోలేదు సార్ అప్పుడు. వన్ ఫైన్ డే విమానం షూటింగ్లోనే క్యారవాన్ నుంచి దిగి ఆ షార్ట్కి వచ్చే గ్యాప్లో అన్న నా స్టోరీ చెప్పనా, షార్ట్గా చెప్పు షార్ట్గా చెప్పు అని చెప్పేసి, లేదన్నా నా అక్కడ నుంచి ఆ వాక్ చేసి వచ్చే gap one and half minute two మినిట్స్లో చెప్పాడు. సో ఎందుకురా నా దగ్గర చెప్పావు అని అడిగాను. లేదు నానంగా చేయాలి నువ్వు, సరే చేసేద్దాం పో అన్నాను. అంతే. ఆ టూ మినిట్స్లో ఎప్పుడైనా ఓ స్టోరీ ఒక లైన్లో చెప్పాలి, టూ లైన్స్లో చెప్పాలి, అదే స్టోరీ అంత అంత స్ట్రాంగ్గా ఉండాలి. ఆ టూ మినిట్స్లో విన్నది ఓకే చేసింది, చేద్దాంరా అని చెప్పాను. నిజంగా చెప్పావా? నిజంగానే చేద్దాంరా అని చెప్పాను. అది ఇలా వచ్చింది. వాడు నా కొడుకే, వీడు నా కొడుకే. జెండాబాయ్ కపిరాజ్ చేయంగానే ధనరాజుని ఫస్ట్ చూశాను నేను, ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ ముందు. వచ్చి యాక్ట్ చేసేసి వెళ్ళాడు. యాక్ట్ చేసేసి మన వెనకాల వచ్చి నిలుస్తాడు, చూస్తాను నువ్వేరా చూసావు, నా ఎప్పుడు నేను మానిటర్ని ఎవరిని చూడడానికి అలో చేయను, చూసి ఏం చెప్పారు వెళ్ళండి అలా చెప్పేస్తా. వీడు మాత్రం వచ్చి అలా చూసి క్వశ్చన్లు అడుగుతాడు. ఫస్ట్ నన్ను చూసిన వాడిని అన్నాన్ని పిలిచినవాడు వాడు. ఆ ఫిలిం అయ్యింది. అయిన తర్వాత అప్పుడప్పుడు టచ్లో వస్తాడు. ఎప్పుడు నేను వాని కోసం ఏది అడగట్లేదు ఇప్పుడు వరకు. ఎవరా వాడు తీసుకొస్తాడు, అన్నా వానికి ఇది చేయాలి, వీనికి అది చేయాలి. అలా శివాన్ని తీసుకొచ్చారు. శివాన్ని తీసుకొచ్చి అన్న స్టోరీ విన్నాను, నువ్వు విను, ఈ స్టోరీ నువ్వు చేస్తే బాగుండు. శివ స్టోరీ చెప్పారు. చెప్పిన వెంటనే ఓకే చేద్దాం.
అదిదా విమానం. ఇప్పుడు కూడా శివ చెప్పారు, సార్ స్టోరీ రాసేసాను, ఎవరు నా దగ్గర స్టోరీ అడగట్లేదు, హీరోలు అందరూ బిజీగా ఉన్నారు, నువ్వు నా దగ్గరనే రావాలి, రా నువ్వు. ఎందుకంటే small films, content oriented films చేయాలంటే చాలామందికి భయం ఫస్ట్. దానికి చాలా పని చేయాలి. సినిమాని మనం గట్టిగా పట్టుకుంటే సినిమా మనం వదలదు, మనం అది కూడా గట్టిగా పట్టుకుందాం, ధైర్యంగా ఉండండి. ఓకే, ఇదే ధనరాజ్ వీళ్ళు వచ్చి అన్న అన్న అని పిలిచినవాడు నాన్న నాన్న అని పిలువని స్టార్ట్ చేశాడు, కొడుకు అయిపోయాడు. ధైర్యంగా ఉండరా, చాలా మంచి సినిమా చేసుకున్నావు, చాలా సిన్సియర్గా చేసుకున్నావు, ఏం భయపడొద్దు. మనం లేకపోవచ్చు, బట్ ఈ ప్రోడక్ట్ ఉండు, పిల్లలు చూస్తారు, పిల్లలకి పిల్లలు చూస్తారు. మా నాన్నగారు మంచి సినిమా చేశాడు అలాని వాళ్ళు గర్వంగా చెప్పుకుంటారు, కాన్ఫిడెంట్గా ఉండు. ఎరా లుక్ ఏడు తమ్ముడు పృథ్వీ. ఫస్ట్ నాకు పృథ్వీ తెలియదు, అన్నగారు తెలుసు. ప్రభాకర్ అన్న చూస్తే మా అన్న చెప్పినట్టు స్ట్రైట్గా వెంకటేశ్వర పెరుమాళ్ చూసినట్టు ఉంది నాకు. మా ఇద్దరు కలిసి చాలా టెంపుల్స్కి కూడా వెళ్తున్నాము. సడన్గా ప్రొడ్యూసర్ అని చెప్పి ఇంట్రొడ్యూస్ చేశారు, మాట్లాడాము మాట్లాడాము. ఇప్పటి వరకు ఆ జర్నీ అలానే అన్న తమ్ముడుగా వెళ్తుంది. నాకు మంచి తమ్ముడు దొరికాడు ఇండస్ట్రీలో. నీ నీ ప్యాషన్, నీ లవ్ సినిమా మీద నువ్వు పట్టుకున్న లవ్ డెఫినెట్గా నేను వదలదు. నువ్వు ఇంకా గట్టిగా సినిమా పట్టుకుండు, don't worry. నువ్వు ఇలాంటి సినిమా చాలా సినిమాస్ తెస్తావు. సూపర్ సూపర్ గుడ్ ఫిల్మ్స్ తమిళనాడులో ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఆల్మోస్ట్ నైంటీ నైన్ అయింది. నైంటీ నైన్ ఫిల్మ్స్లో ఫార్టీ ఫైవ్ డైరెక్టర్స్, కొత్త డైరెక్టర్స్ని ఇంట్రొడ్యూస్ చేసుకున్నారు సార్. ఇంట్రొడ్యూస్ చేసిన డైరెక్టర్ త్రీ త్రీ చేసి నైంటీ ఎయిట్ ఫిల్మ్స్ అయిపోయింది. అలా ఒక పెద్ద ప్రొడ్యూసర్గా నువ్వు వస్తావు, కాన్ఫిడెంట్గా ఉండు, సంతోషంగా ఉండు. ప్రభాకరణ మనతోనే మీరు ఉండాలి. మీ మీ మనసుకు చాలా గొప్ప మనసు, మీరు మనసు ఇంకా చాలా చాలా విషయాలు మీరు అచీవ్ చేస్తారన్న. అమ్మ అమ్మని చూపించారు, నా అలా చూశాను, ఎక్కడ ఉంది అమ్మ అని. అమ్మకు పేరు ఏంటంటే కమలమ్మ అన్నాడు. మా అమ్మ పేరు, వాడి అమ్మ పేరు. మా అమ్మలాగానే చూశాను నాన్న. చాలా thanks అమ్మ, అలా పెర్ఫామ్ చేసుకున్నారు. ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మర్ మీరు, మీకు చాలా పెద్ద ఫ్యూచర్ ఉందమ్మా. శివ సార్, ఆ నెక్స్ట్ స్టోరీస్ చెప్పండి, స్టోరీని వచ్చి. Venkatesh sir, thank you sir. Music director sir, చాలా చాలా బాగా చేసుకున్నారు సార్. ఒక్కొక్క సౌండ్ అలా ఉంది. మీరు చాలా హార్డ్ వర్క్ చేసుకున్నారు, డెఫినెట్గా దానికి ఆన్సర్స్ ఉంది. ఇంకా ఈ ఫిల్మ్లో పనిచేసిన అందరికీ చాలా thanks అండి. స్మాల్ స్మాల్ యాక్టర్స్ పెద్ద పెద్ద మనసుతో స్మాల్ సీన్స్ కూడా వచ్చి చేసి ఇచ్చిన అన్ని యాక్టర్స్కి చాలా thanks. Technicians అందరికీ చాలా thanks. మీకు చాలా thanks అమ్మా. Thank you, thank you. ఇంకేముంది, Dhanraj గురించి ఏం చెప్పాను, ఎక్స్ట్రాడినరీ డైరెక్టర్ అండి. ఎప్పుడే ఓ డైరెక్టర్కి ఏమి కావాలి మనకు అలానేది కూడా తెలియొద్దు, ఏది మనకు వద్దు అనేది తెలియాలి. మా గురుగారు చెప్తారు, రే నీకు ఏది వద్దు అనేది ఫస్ట్ డిసైడ్ చేసేయి, మంచిది అన్నీ వచ్చేస్తుంది టైంలో అలా అని చెప్తారు. అదే మనకి కూడా చెప్పాను. డే వన్లోంచి అంత సిన్సియర్గా ఏ కన్ఫ్యూజన్ లేకుండా క్లీన్గా మేక్ చేసుకున్నాడు. God bless you. అది అంత ఈజీగా రాదు, అది బ్లడ్లో ఉండాలి. ఒకే టైంలో ఫైవ్ సిక్స్ పని చేస్తా చేయడం, ఇక్కడ ఒకటి చేస్తుంటామా అక్కడ ఓ బ్రెయిన్ ఉండు, అలా చేసి చాలా సిన్సియర్గా కష్టపడి చేశాడు. మీకు అడిగిన అన్నీ ఇచ్చిన ప్రొడ్యూసర్ సార్ వాళ్ళకి thanks చెప్పు. మన ప్రొడ్యూసర్స్తో మనకు మొదలాళి, తమిళం చెప్తారు మొదలాళిని. అందుకంటే వాళ్ళ దగ్గర తీసి మనం మన పిల్లలకి అందరికీ భోజనం పెట్టుకున్నాం కదా, వాళ్ళని లైఫ్ లాంగ్ మనం మర్చిపోకూడదు. నీ ఫస్ట్ ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ని నువ్వు ఎప్పుడు ఆల్వేస్ వేరే ప్రొడ్యూసర్కి పోయి చేస్తే కూడా అప్పుడప్పుడు మాట్లాడాలి, బాగున్నారా సార్, నేను కూడా ఉన్నాను మీకు పక్కనే ఉన్నాను చెప్పాలి, అని సపోర్ట్ చేయాలి. ఓకే నానా, ఇది అప్పుడే చెప్పాను కదా, ట్వంటీ ఫస్ట్ ఫిల్మ్ నాన్నగా చేసేది. నా ఎవరెవరికల్లా నాన్నగా చేసినా వాళ్ళందరినీ కలిసి ఓ మీటింగ్ పెడదామని మాట్లాడాము. అన్ని టాప్ హీరోస్ ఉన్నారు దానిలో, అన్ని హ్యాపీ. దగ్గర వచ్చి ఫస్ట్ విఐపి చేయడానికి, అదే ఫస్ట్ స్టార్ట్ అయినది. విఐపి చేయడానికి రఘువరన్ బీటెక్ ధనుష్ చెప్పారు, నువ్వు నాన్నగా చేయాలి, చేస్తాం, మీరు నాకు అన్నలాగా ఉన్నారు, నాన్నలాగా అవ్వాలి, అది అవుతాం. స్టోరీ స్టోరీ వద్దు, నా నీ మీద నమ్మకం ఉంది నాకు, నువ్వు వచ్చి మనం చేద్దాం అలానే వెళ్ళిపోయాం. స్పాట్కి వెళ్తే నన్ను చూసిన ఒక కట్ బనియన్ హాఫ్ బనియన్ వేసుకెళ్తాం. నన్ను చూసిన అయ్యో మీరు మీరు జిమ్కి వెళ్ళొద్దు, మీరు అలానే రండి అని చెప్పాను కదా, మీరు ఇప్పుడు ఇల్లు వచ్చి ఉన్నారా అన్న. లేదురా ఫైవ్ టెన్ మినిట్స్ ఇవ్వు, వచ్చేసాను నాన్నగా. అది దేవుడిచ్చిన, అది మన ట్రూత్నెస్కి నేను చెప్పాను కదా, అది నిజం నమ్మాలి. ఒక్కొక్క ఆర్టిస్ట్ని అలా నమ్మగానే మన బాడీలో చేంజెస్ వచ్చు. నా ఆ డ్రెస్ వేసుకుని అలానే కూర్చుని అలానే ఓ టెన్ మినిట్స్ అలా ఉంటే నాకు ఇది బుష్ అయిపోవు, స్టొమక్ వచ్చేసి నా వాకింగే మారిపో, అలా వచ్చి నిలుస్తా. విమానంలో కూడా చూసుకున్నారు. ఆ ఆ పవర్ వచ్చి, ఆ పవర్ మనం నిజంగా ఉండేవారికి ఆ పవర్ మనతో ఉండు. చాలామంది సడన్గా మిస్ అయిపోయారని చెప్తారు కదా, అది వచ్చి నిజంగా లేదు. నిజంగా లేస్తే మనం వచ్చి సరస్వతి వెళ్ళిపో. టిల్ ఎండ్ ప్రాణం ఉండేవరకు నేను నిజంగా ఉండాలి, నిజంగా ఉంటాను. నా దేవుడి దగ్గర నన్ను ఇళ్ళనే బ్లెస్సింగ్తోనే దేవుడు పట్టుకున్నాను నా కోరుకుంటాను. ramam raghavam చూడండి, ట్వంటీ ఫస్ట్ మీ అందరి హార్ట్లో ఉండదు, మంచి ఫిలిం చూడండి. Thank you, thank you very much.